అందరికీ నమస్కారం అండి ఓం నమశీ వాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాత్రి నమ ముందుగా నేటి పంచంగం నెల ఆగస్టు నెల తేదీ పన్నెండవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిథి తృతీయ నక్షత్రం పూర్వభాద్ర కరణం విష్టి పక్షం కృష్ణపక్షం యోగం సుకర్మ రోజు మంగళవారం జన్మరాశి కుంభరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషం నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది రాహకాల మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషం నుండి ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషం నుండి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశుల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ఆగస్టు నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మంగళవారం నాడు మకర రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మకర రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదములు ఉంటాయి మకర వారికి మంగళవారం నాడు గోచార రీతిగా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం మకర వారికి మంగళవారం నాడు ఈరోజు పాత నిర్ణయాలు మిమ్మల్ని నిరాశకు గురి చేస్తాయి మానసికంగా తుఫాను తెస్తాయి ఇక మీరు అసలు ఇంకేం చేయాలో తెలియని అయోమయంలో పడిపోతారు ఇతరుల సహాయం తీసుకోండి మీ డబ్బు సంబంధమైన సమస్య మీ నెత్తి మీదనే తిరుగుతుంది మీరు డబ్బును అతిగా ఖర్చు చేయడం లేదా ఎక్కడో పెట్టడం జరుగుతుంది కానీ నష్టాలు మీ అశ్రద్ధ వలన కలగక తప్పదు పూర్వీకులు వారసత్వ ఆస్తి కబురు మీ కుటుంబం అంతటినీ ఆనందపరుస్తుంది మీ చిత్రాన్ని ఎవరో పాడు చేయాలని చూడగలరు జాగ్రత్త ముఖ్యమైన నిర్ణయాలను దశల వారుగా చేస్తూ పోతే విజయం మీదే మీ రూపరేఖలను కనబడే తీరును మెరుగుపరుచుకోవడానికి శక్తివంతమైన క్లయింట్లను ఆకర్షించడానికి తగిన మార్పులు చేసుకోండి ఈరోజు మీ రోజువారీ అవసరాలను తీర్చడానికి మీ జీవిత భాగస్వామి నిరాకరిస్తారు దాంతో అది చివరికి మీ మూడ్ని పాడు చేస్తుంది భాగస్వాముతో పంచుకోకుండా ఉండటం మంచిది కాదు దీనివల్ల మీ నుండి మీ భాగస్వామి దూరమైనట్లుగా అనిపిస్తుంది ఇది మీ ఇద్దరికి ఆందోళన కలిగించే కారణం కావచ్చు పరీక్షా ఫలితాల కొరకు ఎదురు చూస్తున్న పిల్లలు ఈరోజు నిరాశ చెందవచ్చు వారు ఊహించిన దానికంటే తక్కువ మార్కులు రావచ్చు మీరు ఈరోజు మీ ప్రయాణాల్లో ఒక మరుపురాని వ్యక్తిని కలవవచ్చు షేర్ బ్రోకర్లు ఈ ఈరోజు చాలా అదృష్టవంతులు కావచ్చు ఈరోజు వారు పట్టిందల్లా బంగారం అవుతుంది ఉపాధ్యాయులకు ఈరోజు అదనపు పని ఉంటుంది అదనపు క్లాసులకు హాజరు కావడానికి వారు ఎక్కువసేపు ఉండాల్సి రావచ్చు తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఈ రోజు నొప్పు నుండి కొంత ఉపశమనం లభిస్తుంది వారు నయమయ్యే క్రమంలో కూడా ఉంటారు అనారోగ్యానికి గురవుతారని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఉద్యోగులకు చిరకాల స్వప్నం నెరవేరుతుంది చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు ఆప్తుల నుంచి శుభవార్తలు అందుతాయి వ్యాపారాలు అభివృద్ధి బాటలో పయనిస్తాయి ఉద్యోగాల్లో అధికారులతో చర్చలు సఫలమవుతాయి ఈరోజు మీ బిజినెస్ ట్రిప్ లేదా కుటుంబంతో తీర్థయాత్ర ఆశించబడుతుంది రీసెర్చ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈరోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు ముందుంది వారు కాస్తంత నిరాశ చెందడం కూడా ప్రారంభించవచ్చు టెక్నాలజీ ఫీల్డ్లో ఉన్నవారు అధికారిక విషయాల్లో త్వరగా నిర్ణయం తీసుకోకపోవడం వల్ల భారీ మూల్యం చెల్లించవలసి ఉంటుంది సత్వర చర్య అవసరమైనప్పుడు వారు పిల్లిమొగ్గులు వేయరాదని కూడా నేర్చుకోవాలి అకౌంటెంట్లు ఈ రోజు ఊహించిన సమస్యల వల్ల వారి పని నుంచి దృష్టి మల్లుతుంది దీనివల్ల వారు పనిలో వెనకబడతారు స్థలం కొనుగోలు చేయాలనుకునేవారు లేదా అద్దెకు తీసుకోవాలనుకునేవారు ఈరోజు ఫ్లాట్ లేదా ఇల్లును చెక్ చేయవచ్చు వారు ఇష్టపడే దానిపై మంచి డీల్ను పొందే సంభావ్యత ఉంది మీ మంచి నిర్ణయాలతో మీ సంపద మరియు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది మీరు దేనిని చేపట్టాలనే విషయంపై నిర్ణయం తీసుకునే సామర్థ్యం మీకు ఉంటుంది ఈరోజు మీరు ఖాళీ సమయం యొక్క అనుభూతిని పొందబోతున్నారు ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలరు దీనికి కావాల్సింది మీ మీద మీకు నమ్మకం ఇంటి పనుల్లో మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోండి అదే సమయంలో కొంచెం సేపు వినోదానికి కూడా కేటాయించండి అది మీ మనసుకు శరీరానికి రెండింటికి రీఛార్జ్ అయ్యి చురుకుగా ఉండే శక్తినిస్తుంది ప్రతిసారి మీ ప్రేమను చూపించడం సరైన పద్ధతి కాదు కొన్నిసార్లు ఇది మీ సంబంధాన్ని దెబ్బతీస్తుంది ఈరోజు మీకు దగ్గర వారు మీకు మరింత దగ్గర అవుదామని చూస్తారు కానీ మీరు ఒంటరిగా సమయాన్ని గడిపి మానసిక ప్రశాంతతను పొందటానికి ఇష్టపడతారు ఒకరి పట్ల ఒకరికి ఉన్న అద్భుతమైన భావాలను మీరిద్దరూ ఈరోజు చాలా సన్నిహితంగా కలిసి పంచుకుంటారు ఈ రోజు మీరు చాలా రోజుల నుండి కలుసుకునే స్నేహితుడిను కలుసుకోవాలనుకుంటారు కావున మీరు వస్తున్నట్టు మీ స్నేహితుడికి సమాచారం అందించండి లేనుచో రోజు మొత్తం వృధా అయ్యే అవకాశం ఉన్నది ఈ రోజు మీరు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు నిరుద్యోగులకు నూతన అవకాశములు అందుతాయి దైవ చింతన పెరుగుతుంది అకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది వ్యాపారాలు లాభసాటుగా సాగుతాయి ఉద్యోగాలలో ఉన్నతి కలుగుతుంది ఈ రోజు మీకు ఉండే ఏవైనా సమస్యలకు పెద్దల నుండి సలహాలు తీసుకోండి మీరు వారి జ్ఞానం నుండి లబ్ధిని పొందుతారు తమ అనుభవాన్ని మీతో పంచుకున్నందుకు వారు కూడా సంతోషపడతారు కొత్త ఉద్యోగం కోరుకునే వారికి అనుకూలమైన రోజు కాదు ఆ ఆశలు కోల్పోవలసిన అవసరం లేదు ఎందుకంటే అవకాశాలు త్వరలోనే వస్తాయి న్యాయవాద వృత్తిలో ఉన్నవారు ఈరోజు ఆర్థిక సమస్యలను ఎదుర్కొనవచ్చు ఇది ఈరోజు సమయం మరియు శ్రమను ఎక్కువగా తీసుకుంటుంది ఈ రోజు మీరు నమ్మకమైన షేర్లలో పెట్టుబడులు పెట్టినందుకు ఖాతాదారులు మార్కెట్లో బ్రోకర్లకు కృతజ్ఞతలు తెలుపుతారు వారు పెట్టుబడి నుండి వచ్చే రాబడితో చాలా సంతోషంగా ఉంటారు ఈ రాశిలో ఉన్న ఒంటరి వారు లేదా రిలేషన్లో ఉన్నవారు సంతోషంగా నియంత్రణలో ఉన్నట్లుగాను తన ప్రేమికుడితో సంబంధాన్ని కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపించవచ్చు పిల్లల జీవితాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సిద్ధం కావడానికి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు వారిని ప్రోత్సహించాలి కుటుంబంలోనే చిన్న సమస్యలు పెద్దవయ్యే అవకాశం ఉన్నది దీనివల్ల కుటుంబ సభ్యులతో ప్లాన్ చేసిన విహారయాత్రను రద్దు చేసుకునేందుకు దారితీస్తుంది ఉపాధిని పొందడంలో ప్రభావంతమైన వ్యక్తుల నుండి సాయం కోరడానికి ఒక మంచి రోజు కోర్టులో ఏదైనా లీగల్ కేసు ఉన్నట్లయితే ఈ రోజు సానుకూల మలుపు తిరుగుతుంది డాక్యుమెంట్ లేదా మీ న్యాయవాది కేసును మీకు అనుకూలంగా మారుస్తారు ఎక్స్ట్రా యాక్టివిటీస్పై ఆసక్తి చూపించిన విద్యార్థులకు ఈ రోజు అనుకూలమైన రోజు కాదు సంగీతం స్పోర్ట్స్ లేదా గేమ్స్లో విఫలం కావచ్చు అయితే వారు దీనికి సంబంధించిన ఆశని అయితే వదులుకోవాల్సిన అవసరం లేదు చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి ఈరోజు మీరు విముక్తి పొందుతారు దగ్గర బంధువులు ఇంటికి వెళ్ళటం వల్ల మీకు ఆర్థిక సమస్యలు పెరుగుతాయి ఆరోగ్యం బాగోలేని బంధువు ఇంటికి చూడడానికి వెళ్ళండి రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది మీకు గల ఒక జ్వలించి అభిరుచి ఇతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలని చూపుతుంది రిచ్ డివిడెండ్లను తెస్తుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తారనిపిస్తుంది మీ యొక్క పనులు పూర్తి కాకుండా కొత్త పనులు చేపట్టవద్దు ఈ సలహాను పాటించకపోతే తీవ్ర సమస్యలలో ఎరుక్కుపోతారు ఎంత శ్రమపడినా పనులు ముందుకు సాగవు ఆర్థిక పరిస్థితి నిరుత్సాహపరుస్తుంది ముఖ్యమైన పనుల్లో వ్యయ ప్రయాసలు అధికమవుతాయి మానసిక సమస్యలు బాధిస్తాయి మిత్రులతో చిన్నపాటి విభేదాలు ఉంటాయి వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి ఉద్యోగాలలో అధికారుల నుంచి ఒత్తిడి అధికమవుతుంది ఈ రోజు మీకు ప్రేమైన వ్యక్తి గురించి బాధ కలిగించే వార్తలు రావచ్చు మీ మద్దతు మరియు మీ ఉనికి వారికి ఎంతో సహాయపడుతుంది మీరు వివాహితలు కాకపోతే ఈరోజు మీరు కలుసుకునే కొత్త వ్యక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండండి మెరిసేదంతా బంగారం కాకపోవచ్చు అదేవిధంగా మీరు కలిసే వ్యక్తులు కూడా మంచి అయి ఉండకపోవచ్చు ఉపాధి అవకాశాన్ని కోరుకునేవారు ఈరోజు ప్రభావంతమైన వారిని కలుసుకోవచ్చు వారు మంచిగా పని చూసే వ్యక్తై ఉండవచ్చు సాంకేతికంగా అర్హత సాధించిన వారు ఈరోజు వారి కెరీర్కు ఊపినిస్తారు వారు తమ వృత్తిని మరింతగా ఉపయోగించుకునేందుకు అవకాశాలు పొందవచ్చు న్యాయవాదులు తమ అభిప్రాయాలను తెలియచేయాలి కొన్ని ముఖ్యమైన న్యాయ వ్యవహారాల్లో నేరుగా వ్యవహరించాల్సి ఉంటుంది మకర వారికి మంగళవారం నాడు కుటుంబం వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం సంపద ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు మకర రాశి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఐదు అదృష్ట రంగు వచ్చే ఎరుపు రంగు పరిహారం వచ్చి మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించడానికి రాత్రిలో మీ తల వైపు దగ్గర పాలు నిండిన పాత్రను ఉంచండి సమీప చెట్టు మీద మరుసటి ఉదయం ఈ పాత్రను ఖాళీ చేయండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి